హలో అందరికీ, ఈరోజు మనం కాలీఫ్లవర్ తోటి cauliflower 65 చేసేద్దాము. కాలీఫ్లవర్లోని ఖచ్చితంగా పురుగులు అయితే ఉంటాయి. ఎంత నీట్గా ఉన్నా ఎంతలా ఉన్నా సరే కాలీఫ్లవర్లో కంపల్సరీ పురుగులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా కాలీఫ్లవర్ని విడివిడిగా ఇలా ఓపెన్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు పురుగులను అయితే అబ్జర్వ్ చేస్తారు. ఆ జీవుల్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలాగ మొత్తం లేకుండా ఎంత బాగా ఎంత జాగ్రత్తగా చేయాలో కాలీఫ్లవరు. నేను అందుకే అసలు పెద్ద రెగ్యులర్గా అయితే కాలీఫ్లవర్ చెయ్యను. మా పెద్దోడు అసలు పట్టు పట్టేశాడు, నువ్వు ఎలాగైనా సరే నాకు కాలీఫ్లవర్ చేయాలి, నువ్వు కాలీఫ్లవర్ ఎందుకు వండవు అని చెప్పేసి. సో అందుకోసమే తీసుకున్నాను. చూడండి ఆ పురుగులు ఎలా ఉన్నాయో, అసలు బ్రతికే ఉంటాయి పురుగులు కూడా, చచ్చిపోయి అంత దీంట్లో కూడా ఇది అవ్వవు, బ్రతికే ఉంటాయి. ఆ పురుగులు పోవాలి అని అంటే ఫస్ట్ మనం వాటర్లో ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నా సరే ఉంటాయి ఎక్కడో దగ్గర. సో మనకు ఆ డౌట్ క్లియర్ అవ్వాలి అని అంటే హాట్ వాటర్ సాల్ట్ రెండు వేసి బాగా వాష్ చేసుకోవాలి. మొత్తం నీట్గా ఆ పురుగులు మొత్తం పోయే లేదా అని మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అలా ఆ పురుగులతో అది మనం తినలేం కదా. సో అందుకే నీట్గా వాష్ చేసుకొని హాట్ వాటర్, బాగా హాట్ వాటర్ వేసి క్లీన్ చేస్తే పురుగులు అయితే ఏముండవు. చూడండి, నేను క్లీన్ చేసాక వాటర్లో చూడండి ఎక్కడ పురుగులు కనిపించట్లేదు కదా. నెక్స్ట్ ఇవి ఉడికించుకోవడానికి కాలీఫ్లవర్ మనం ఎప్పుడు 65 చేసుకునే ముందు వాటిని ఒక 60% ముందుగా ఉడికించేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. డైరెక్ట్గా వేసేసుకుంటే అసలు ఫ్రై సరిగ్గా అవ్వదు. సో అందుకే ఉడికించుకోవడానికి నేను సాల్ట్ అండ్ హాట్ వాటర్ వేసాను. ఇంకా మనకి ఎక్కడైనా పురుగులు ఉన్నాయేమో అని డౌట్ ఉంటే ఈ స్టెప్లో అయితే క్లియర్ అయిపోతాయి. అవి 60% కుక్ అయిపోయాక కాలీఫ్లవర్ అంతా కూడా తీసేసుకోవాలి, స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అసలు వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసేసుకొని కాలీఫ్లవర్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఉడికినట్టు మీకు కనబడుతుంది కదా. సో ఇప్పుడు మనం 65 కోసమని ఒక 2 to 3 spoons rice flour, corn flour and maida ఒక 4 స్పూన్స్ తీసుకొని సాల్ట్, అల్లం వెల్లుల్లి paste, chilli powder, garam masala powder, pepper powder అన్నీ వేసుకొని బాగా పౌడర్ మిక్స్ చేసుకోవాలి. మన కన్సిస్టెన్సీ, వాటర్ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను మరీ ఎక్కువగా మైదా అవన్నీ మరీ ఎక్కువ కోటింగ్ వచ్చేటట్టు అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే పిల్లలకి అంత మైదా అంత అలా ఇవ్వడం ఎందుకని చెప్పేసి నేను జస్ట్ కోట్ అయ్యి ఫ్రై అయ్యేటట్టే వేస్తున్నాను. బాగా మనకి ఏదో restaurent style లో లేదా బయట ఫంక్షన్స్లో తిన్నట్టు కావాలని అంటే మనం ఒక బజ్జీ బ్యాటర్ టైప్లో ప్రిపేర్ చేసుకొని అందులో డిప్ చేసి ఫ్రై చేసుకుంటే అలానే వస్తుంది సేమ్. కానీ నేను అంతలా చేయట్లేదు, జస్ట్ బైండ్ అవ్వటానికి అండ్ అంతే, కొంచెం ఫ్రై బాగా అవటానికి మాత్రమే మిక్స్ చేస్తున్నాను. ఎక్కువ పిండి అయితే వేస్ట్ చేయట్లేదు. ఫ్రైకి ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ బాగా మరిగాక ఈ కాలీఫ్లవర్ అంతా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కళాయి చూసి నవ్వకండి, ప్రతి ఇంట్లో ఎలాంటి పురాతనమైన వస్తువు ఒకటి ఉంటుంది. నాకు ఇది ఎందుకు వాడతానంటే ఇంకానా అది లోతు బాగా ఉంటుంది అండ్ తక్కువ ఆయిలే పడుతుంది. సో కొంచెం కొంచెం క్వాంటిటీస్లో ఫ్రై చేసుకోవడానికి నాకు కొంచెం ఈజీగా ఉంటుంది ఈ కళాయి. సో అందుకోసమే నేను ఇది యూజ్ చేస్తాను. కాలీఫ్లవర్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ ఈ క్లీనింగ్ ప్రొసీజరు వీటి గురించి భయపడే చాలామంది తినరు మ్యాక్సిమం. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీ వీడియోలో మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపించి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా క్లీనింగ్ ప్రొసీజర్ అది అర్థమవుతుంది కాబట్టి ఎవరికైనా షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.